మనం కూడా కొన్ని విషయాలను ఎంపిక చేసుకోవడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. ఇది పాయింట్. ఆ ఎంపికలో, ఆ ఏర్పాటులో ఉత్తమమైన వాటిని నిర్ణయించటం అనేది మన ముందు దేవుడు ఉంచినటువంటి పెద్ద పరిశోధన అన్నమాట. దేవుడు మనల్ని ఏర్పరచుకోవటం కాదు, మనం కూడా ఏర్పరచుకోవడానికి దేవుడు అవకాశం. నేను మిమ్మల్ని ఏర్పరచుకుంటేని, మీరు నన్ను ఏర్పరచుకోలేదు, నేను మిమ్మను ఏర్పరచుకుంటుని అంటాడు యోహాను సువార్తలో శిష్యులతో ఆ మాట అంటాడు. నిజమే, లోకంలో ఉన్న మనల్ని దేవుడు కోరుకున్నాడు. తానేంటో మనకు బయలుపరిచిన తర్వాత మనం కూడా ఆయనతో ఉండాలని మనం డిసైడ్ అయిపోయి మనం కూడా ఎంచుకున్నాం. ఇప్పటి వరకు కొన్ని ఎంపికల్లో మీరు ఉత్తమమైన అడుగులు వేశారు. బాగా వినండి. ఇప్పటి వరకు మీరు కొన్ని ఎంపికల్లో భలే మంచి నిర్ణయాలు తీసుకున్నారు, రాజీ పడలా. అయితే అంతవరకు సరిపోయిద్దా? ఇంకా ఏమైనా మనం ఎంచుకోవాల్సిన వాటిలో ఉత్తమమైనవి ఉన్నాయా? ఇంకెక్కడన్నా బ్యాలెన్స్ అవ్వాలా? ఇప్పుడు దేవుని విషయంలో సక్సెస్. కనపడ్డ ప్రతిదానికి నేను నమస్కరించను. నేను ఒకడికి నమస్కారం చేయాలంటే అతడు నమస్కార అర్హుడై ఉండాలి. నేను ఒకడికి స్తోత్రం చెప్పాలంటే అతడు స్తోత్రార్హుడై ఉండాలి. నేను ఒకనికి స్తుతి చెప్పాలంటే స్తుతి పాత్రుడై ఉండాలి. నేను ఒకనికి సాష్టాంగ పడాలంటే అందుకు తగిన వాడై ఉండాలి. ఎవడికి పడితే వానికి నేను మొక్కను, ఎవరికి పడితే వాడికి సాష్టాంగ పడను, ఎవరికి పడితే వానికి స్తోత్రం స్తుతి చెప్పను. నేను చెప్పాలంటే దానికి క్వాలిటీ కావాలి అవతల వ్యక్తికని సూపర్గా ఎంపిక చేశారు. నిజంగా ఆ ఒక్క విషయంలోనే కాదు, నేను చెప్పాను ఇప్పుడు దాదాపు 3-4 విషయాల్లో మీ ఎంపికలు ఉత్తమమైనవిగా ఉన్నాయి. Praise the lord. ఉత్తముడైన దేవుణ్ణి మరియ ఎంచుకున్నట్టు, ఆయన పాదాల సన్నిధిని ఎంచుకున్నట్టు. మార్తేమో పిలిచింది, కూర్చోబెట్టింది, ఆమె లోపలికి వెళ్ళింది. అంటే ఆమె పని అంతవరకే. కొంతమంది నిజంగా అదే తొందరలో ఉంటారు. నువ్వు ఏదన్నా చెబితే చేయడానికి ఆసక్తి కలిగి ఉంటారు, కానీ నువ్వు చెప్పే మాటలు వినటానికి అంటే పని పరంగా చేస్తారు, కానీ నువ్వు చెప్పే మాటల యందు విధేయత చూపి వాటిని అనుసరించడానికి మాత్రం మనసు ఇవ్వరు. ఇలాంటి వాళ్ళని కొంతమందిని చూశాను. ఈ రెండు రకాల మనుషుల్ని చూశాను నేను. మీకు కూడా తగులుంటారు అక్కడక్కడ రెండు రకాల మనుషులు. కొంతమంది ఏదైనా చేసి పెట్టడానికి ఇష్టపడతారు, కానీ నువ్వు చెప్పిన ప్రతిదీ పాటించడానికి మాత్రం ఇష్టపడరు. యేసు ప్రభు దగ్గర ఇద్దరు కనపడ్డారు. పరిచర్య కూడా అవసరమే, కానీ అంతకంటే ఉత్తమమైంది, అంతకంటే అవసరమైంది దేవుని పాదాల సన్నిధి. కాబట్టి ఈరోజు మిమ్మల్ని మెచ్చుకుంటున్నా ఒక విషయంలో, 4 సంగతుల విషయంలో మీరు ఉత్తమంగా ఆలోచించారు, అడుగులేశారు, మీ ఎంపికలు ఏర్పాట్లు సూపరు. ఇక్కడ కూడా ఆ ఉత్తమమైన ఎంపికలు అనే వాటిని మాత్రం మనం విస్మరించడానికి వీల్లేదు. దేవునికి స్తోత్రం.
పైన చెప్పిన 4 సంగతుల్లో మీరు క్వాలిటీ మెయింటైన్ చేశారు. ఉత్తమంగానే ఉండాలి, నా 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 దేవుడు ఉత్తముడై ఉండాలి, ఆయనను ప్రేమించే నా ప్రేమ ఉత్తమమైందై ఉండాలి, ఆయన సన్నిధి నాకు అన్నిటికంటే ఉత్తమమైంది, అంతేకాదు నేను ఆయన పరిచర్య చేయాలని. మొత్తం ఎంపికలన్నీ ఉత్తమంగా ఉన్నాయి. ఆయన కొరకు బ్రతకాలి. గ్రేట్ థింక్, ఉత్తమమైన ఆలోచన. లోకంలో చాలామందికి లేదు ఈ అదృష్టం, ఈ ధన్యత, ఈ భాగ్యం. అంటే నీకు పెద్ద కార్లు, మేళ్ళు, బంగళాలు, పొలాలు, స్థలాలు, ఆస్తులు, అంతస్తులు లేకపోవచ్చు. నీకు రెండే రెండు జతలు తెల్లబట్టలు ఉండి ఉండొచ్చు. అయినా సరే నువ్వు ఉత్తముడివే, ఉత్తమురాలివే. ఈ లోక జనులు అందరికంటే కూడా నువ్వు ఉత్తముడి, ఉత్తమురాలివే. ఎందుకు తెలుసా? నువ్వు శ్రేష్టమైన దాన్ని ఎంచుకున్నావు. ఎవరిని? జీవము గల దేవుణ్ణి ఎంచుకున్నావు, ఆయన సేవను ఎంచుకున్నావు. ఇంతవరకు నడిచింది. అయితే ఇంతటితో ఆగిపోవాలా, లేకపోతే ఇంకా ఏమన్నా చేయాలా? ఆ చేసే ఏం చేయాలి, అవి ఎలా ఉండాలి? ఇక ముందు ప్రయాణంలో నంబర్ 1లో రాసుకోండి, దేవుని కొరకు ఉత్తమమైన వాటిని సాధించాలి. దేవుని కొరకు ఉత్తమమైన వాటిని తలపెట్టాలి. నంబర్ 1, దేవుని కొరకు ఉత్తమమైన వాటిని సాధించాలి. దేవుని కొరకు ఉత్తమమైన క్రియలను తలపెట్టాలి, ఉత్తమ కార్యాలను. అంటే మనం కొంతవరకు సాధించిన కార్యాలు అల్పమైనవి, అల్పమైనవి. అబ్బో నేను ఇప్పుడు సాధించిన కార్యం ఉత్తమమైంది, గొప్పది అని నువ్వు కానీ తృప్తి చెందావనుకో, అక్కడే ఆగిపోతావు. అలా తృప్తి చెందడానికి వీల్లేదు. అర్థమైందా? సంపాదన విషయంలో, లోకాశలను తీర్చుకునే విషయంలో, లేకపోతే నీ వస్త్రాలు, నీ భోగాల విషయంలో నీకు ఉన్నదానిలో తృప్తి చెందు. కానీ దేవుని కొరకు నువ్వు చేసేటువంటి కార్యాలలో ఇప్పటి వరకు చేసింది ఓకే, ఉత్తమం అనుకుందాం. సర్వోత్తమంగా చేయాలనుకోపోని. ఎందుకంటే నా మైండ్ దేవుడు అలా బ్యాలెన్స్ చేశాడు కనుక నా తలంపు అలా ఉంటుంది. అది మీకు కూడా ఏదన్నా కాస్త ఉపయోగపడిద్దని చెబుతున్నాను. అల్పమైన వాటితో రాజీ పడటమా, దేవుని కొరకు ఉత్తమ కార్యాలను తలపెట్టటమా?
ఎన్నోసార్లు నేను దేవుని ముందు మోకాళ్ళుని ప్రార్థన చేశాను. దేవా, నా శరీరంలో శక్తి నువ్వు ఇచ్చినంత వరకు, ఓపిక ఉన్నంత వరకు. ఎందుకంటే జవసత్వాలు ఆటే కాలం ఉండవు. చిన్నప్పుడు మనం రాకెట్లాగా దూసుకెళ్ళి పరిగెత్తాం. ఇప్పుడు పరిగెత్తగలం అలాగా? ఇక్కడ నుంచి గ్రౌండ్ మొత్తం తిరిగి రారంటే పరిగెత్తడం మొదలుపెట్టి ఏం లేదు, ఆ రోడ్డు మీద మనం నిలబడితే ఆ దరిన ఐస్ బండి ఉందనుకో, పోతున్నాడు అనుకో, అక్కడ లెగిస్తే లేడులాగా క్షణాల్లో పోయి వాడి దగ్గరికి పోయి ఐస్ తెచ్చుకున్నాం. గుర్తుందా? ఇప్పుడు పరిగెత్తావా? ఆ ఐస్ సంగతి ఏమో కానీ ఏడే అయిపోయేటట్టుందిరా, నాకు ఐస్ వద్దు పాడొద్దు. అదే మనిషిగా అంటే అప్పుడు ఇంత బాడీ లేదు, అప్పుడెంత కొద్ది మనిషివి, లేడి పిల్లలాగా లెగిస్తే వెయిట్ లేవు కదా, వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏం పరిగెత్తా మోహన్ రావు? పరిగెత్తలేంగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పెద్ద చెప్పండి. ఇప్పుడు పరిగెత్తినా బాగుండదు. ఇప్పుడు పరిగెత్తి ఐస్ బండి కోసం పరిగెత్తి చండాలంగా అనుకుంటారు. అంటే జవసత్వాలు ఆటే కాలం ఉండవు. సో నా ప్రార్థన ఏంటో తెలుసా? నాకు నువ్వు శక్తి ఇచ్చినప్పుడే, నా ఒంట్లో నువ్వు ఓపిక ఉంచినప్పుడే నీ కొరకు గొప్ప కార్యాలు తలపెట్టాలి, ఉత్తమమైన కార్యాలు తలపెట్టాలి, సాధించాలి ప్రభువా, నాకు కృపనివ్వమని దేవుని పాదాలు పట్టుకున్నా. ఏంటి ఉత్తమమైన కార్యాలంటే, కొందరు మహిమపరుస్తున్నారు దేవుణ్ణి, అంతకంటే ఉత్తమంగా నేను మహిమపరచాలి. కొంతమంది ఆత్మలను రక్షిస్తున్నారు, అంతకంటే ఉత్తమంగా నేను రక్షణలోకి నడిపించాలి. కొంతమంది బోధిస్తున్నారు వాక్యాన్ని, అంతకంటే ఉత్తమంగా బోధించి, ఒకరు బోధించేది కనీసం 100లో 50 మందికి అర్థమైతే, నేను ఇంకా మెరిట్గా ఉత్తమంగా బోధిస్తే కనీసం 70 మందికి 80 మందికైనా రీచ్ అయ్యేటట్టు నేను ఉపదేశాన్ని సిద్ధపరచుకోవాలి. అర్థమైందా? దేవుని కొరకు చేసేటువంటి కార్యాలు ఏవి కూడా అల్పమైనవిగా ఉండకూడదు, అవి ఉత్తమమైనవిగా ఉండాలనే ఒక నిర్ణయానికి వచ్చాను. ఎప్పుడు? ఏమీ లేనప్పుడే. తాటాకుల గుడిసెలో మోకాళ్ళేసి చేసిన ప్రార్థనల్లో ఇది కూడా ఒకటి. నా శరీరంలో శక్తి క్షీణించక మునుపే, నా జవసత్వాలు ఉడగక మునుపే, దయచేసి నా యందు కనికరపడు, నీ కొరకు ఉత్తమమైన వాటిని తలపెట్టి సాధించి నిన్ను మహిమపరచుకోనివ్వు, నాకు అవకాశం ఇవ్వు. నేను నా నిమిత్తం అడగట్లేదు దేవా, నీ కోసం అడుగుతున్నా, నీ మహిమ కోసం, నీ పిల్లల రక్షణ కోసం నేను ఆశిస్తున్నాను, నా యందు కనికరపడు అని దేవుని పాదాలు పట్టు. ఇప్పటికీ నా ప్రార్థన అదే, ఈరోజు కూడా నా ప్రార్థన అదే. ఇప్పుడు దేవుని కొరకు ఉత్తమమైన వాటిని సాధించాలని తలపడినప్పుడు ఉత్తమమైన వాటిని దేవుని కొరకు సంకల్పింప తలపెట్టినప్పుడు ఖచ్చితంగా దేవుని చేతుల్లోనికి సంపూర్ణంగా వెళ్ళిపోవడం అనేది ఒక ప్రాముఖ్యమైన విషయం. దేవుని చేతుల్లోకి సంపూర్ణంగా వెళ్ళాలి. దేవునికి ఆయన చేతుల్లోకి కంప్లీట్గా వెళ్ళిపోవటం అనేది ఒక ఇంపార్టెంట్ థింక్ అది, ఇంపార్టెంట్ థింక్ అది. దేవుని చేతుల్లో కంప్లీట్గా వెళ్ళిపోవటం అనేది. మనం ఒక వస్తువును వాడుకోవాలంటే అది ఏ స్థాయిలో కోఆపరేట్ చేస్తుందో ఆ స్థాయిలోనే వాడగలుగుతాం. ఒక వస్తువుని వాడుకోవాలంటే అది ఏ స్థాయిలో కోఆపరేట్ చేస్తుందో ఆ స్థాయిలోనే వాడగలం. ఫర్ ఎగ్జాంపుల్, ఈ మైక్ ఉంది. ఈ మైకుని నేను జస్ట్ మాట్లాడడానికి మాత్రమే వాడగలను, ఇంక రెండో దానికి పనికిరాదు ఇది, ఎందుకంటే సహకరించదు అది నాకు. ఉదాహరణకి దీన్ని బట్టి ఒక చెక్కకి మేకుని ఇది సుత్తిలా వినియోగించి కొట్టగలనా? పోతుంది ఇది. ఎందుకు? లోపల పార్ట్స్ సున్నితంగా ఉంటాయి. సో చేతిలోంచి జారి కింద పడ్డా కూడా ఇది నా పని అయిపోయింది అంటది. ఈ చిన్న పిల్లలాగా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి దీన్ని. అంతవరకే దాని పని. కొన్ని వస్తువులు ఉన్నాయి, బహుళ ప్రయోజనంగా ఉపయోగపడతాయి ఆ వస్తువులు. ఇప్పుడు ఇది ఉంది, కేవలం మాట్లాడడానికి మాత్రమే ఉపయోగపడుద్ది. కానీ కొన్ని వస్తువులు ఉన్నాయి, అవి బహుళ ప్రయోజనానికి వినియోగపడతాయి. అంటే ఇప్పుడు స్పీకర్ ఉంది, దాన్ని రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఒకటి స్పీకర్లా వాడుకోవచ్చు, దాన్ని నిలువని ఎత్తుకొని కుర్చీలా కూడా కూర్చోడానికి వాడుకోవచ్చు. రెండు విధాలు ఉపయోగపడుతుంది. Praise the lord, హల్లెలూయా. పైన టెంట్ ఉంది, రకరకాలుగా వినియోగించుకోవచ్చు దాన్ని. అది ఇంకా రకరకాలుగా ఉపయోగపడుతుంది. దాంతో నేను ఇట్లా గుడిసె గుడారం వేసుకోవచ్చు, పందిరి వేసుకోవచ్చు, ఇంకొక టైపు గుడారం క్రియేట్ చేసుకోవచ్చు. బహుళ ప్రయోజనం ఉంది. ఒక వస్తువుని అది మనకి కోఆపరేట్ చేసే స్థాయిలో మనం వాడతాం. ఎంతవరకు కోఆపరేట్ చేసినా అంతవరకే వినియోగించగలుగుతాం. రెండవ పార్ట్లో అది కోఆపరేట్ చేయనప్పుడు దాన్ని పక్కన పెడతాం, అది పనికిరాదు అది. మనిషి విషయంలో కూడా దేవుడు అంతే. ఒకడు ఏ స్థాయిలో అందుబాటులోకి వస్తాడో, ఏ స్థాయిలో అందుతాడో, ఎక్కడ ఎదురు రాకుండా విధేయత చూపి ముందుకెళ్తాడో అక్కడెల్లా వ్యక్తిని దేవుడు వాడుతూనే ఉంటాడు.